హలో అండి అందరికీ, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను కూడా చాలా బాగున్నాను.
Today is March 11th. So March 11th is very special day for us because ఈ రోజు అయితే మా పెళ్లి రోజు. 5 ఇయర్స్ యానివర్సరీ అయితే మేము సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. సో 2020 మార్చ్ 11thలో మా పెళ్లి జరిగింది. ఇప్పటికీ 5 ఇయర్స్ కంప్లీట్ అయినందుకు చాలా చాలా బ్లెస్డ్ అనమాట మేము. ఇయర్ యానివర్సరీకి మాతో పాటు అమ్మ నాన్న కూడా బెంగళూరులోనే ఉన్నారండి. సో ఫస్ట్ అయితే మేము బ్రేక్ఫాస్ట్ చేసి ఇంట్లోనే ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నాము. సో టెంపుల్కి నేను కన్నా మాత్రమే వెళ్తున్నాము. ఎందుకు అంటే బెంగళూరులో ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయినట్లే అనిపిస్తుంది. ఇంకా ఈశానికి అంత సేఫ్ కాదని చెప్పి అమ్మ నాన్న దగ్గర విడిచిపెడుతున్నాము. ఇంకా దాంతోపాటు ఎలాగో అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, సో మేమిద్దరం కొంచెం టైంపాస్ చేద్దామని అలా ఇంట్లో వదిలేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట టెంపుల్కి. సో ఈ టెంపుల్ అయితే మా ఇంటి దగ్గర నుంచి ఒక 20-30 మినిట్స్లో ఉంటుందండి. ఇది అమ్మవారి పేరు కాళికా పరమేశ్వరి అమ్మవారు, చాలా పవర్ఫుల్. అండ్ మేము ఇండియా వచ్చిన తర్వాత యూఎస్ఏ నుంచి ఫస్ట్ టైం నేను దసరా రోజు వెళ్ళాను. నాకు అప్పటి నుంచి కూడా ఈ అమ్మవారి దగ్గరికి వెళ్తే చాలా బాగా జరిగింది. అండ్ మా న్యూ బిగినింగ్స్ అన్నీ కూడా మళ్ళీ ఇండియాలో మేము ఇక్కడి నుంచే స్టార్ట్ చేసాం కనుక ఒకసారి వెళ్ళి అమ్మవారికి దర్శనం చేసుకుందామని చెప్పి ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయ్యాం మేము. దర్శనం చాలా బాగా జరిగింది. అమ్మవారికి వెళ్ళి స్పెషల్గా అర్చన చేయించుకున్నాము నేను కన్నా. అది అయిపోయిన తర్వాత బయట ఇలా కాసేపు కూర్చుని అలా మాట్లాడుకుంటున్నామండి.
మాకు పెళ్ళై 5 ఇయర్స్ అయినా కూడాను but still we feel that just 2 years అయిందేమో, 3 years అయిపోయిందేమో అన్నట్లు అనిపిస్తుంది తప్ప 5 ఇయర్స్ అయ్యిందా అని అసలు అనే అనిపించదండి మాకు.
ఈ 5 ఇయర్స్ నేను కన్నా చాలా ప్లేసెస్ తిరిగాము ఇండియాలోని. అండ్ దాంతోపాటు ఒక 1.5-2 ఇయర్స్ అనేది యూఎస్లో ఉండడం, ఇవన్నీ చూసుకుంటే అసలు మాకు టైం అనేది ఎలా గడిచింది అనేది అసలు తెలియలేదండి మాకు. అసలు ఎన్నో జ్ఞాపకాలు, మా మధ్య ఎన్నో మాటలు జరిగాయి ఈ 5 ఇయర్స్లో. దానికి నేను చాలా హ్యాపీగా ఉంటాను ఎప్పుడు కూడాను. నాకు కన్నాలో పర్సనల్గా నచ్చిన విషయం ఏంటి అంటే నేను ఎప్పుడూ నవ్వుతూ ఉండడానికి తను ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. సో దానికోసం అని చెప్పి జోక్స్ వేస్తారు, నా చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్ని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తారు. ఇది తన పార్ట్ అయితే, నేను చేసేది తన కోసం ఏంటి అంటే తనకి ఫుడ్ అంటే చాలా ఇష్టం అండి. లాట్ ఆఫ్ వెరైటీస్ తినడం ఒకే మీల్లో తనకు చాలా ఇష్టం. సో దానికోసం అని చెప్పి వీక్లో మ్యాక్సిమం 5 డేస్ అనేది నేను ఇంట్లో హోమ్ కుక్ ఫుడ్ మాత్రమే చేస్తాను. సో ఎవ్రీ టైం తను హ్యాపీగా తింటూ ఉంటే నాకు చాలా నచ్చుతుంది. నాకు మా ఇద్దరికి కలిసి హ్యాపీనెస్ ఇచ్చే పార్ట్ ఏదైనా ఉందంటే అది ట్రావెలింగ్. సో నాకు పర్సనల్గా ట్రావెలింగ్ చాలా ఇష్టం and at the same time కన్నాకు కూడా చాలా ఇష్టం. సో నేను టెంపుల్స్ అవన్నీ కూడా ఎక్కువ తిరగడానికి ప్రిఫర్ చేస్తాను. తను ఫారెస్ట్ ఏరియాస్ అలానే లేక్స్, మౌంటైన్స్ ఇలాంటివన్నీ కూడా తనకి చాలా ఇష్టం అనమాట. సో ఇద్దరి ఇష్టాలని పుట్ టుగెదర్ చేసి మేము హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటాం. ఎనీవే ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే మేము బయటికి వెళ్దాము అనుకుని స్టార్ట్ అయ్యాము. సో ఈ శారీ అనేది నేను ఒక 1.5-2 years back తీసుకున్నానండి. బట్ కరెక్ట్ అకేషన్ లేక ఇంకా స్టిచ్ చేయించుకోలేదు బ్లౌజ్. సో ఈ శారీ అంతా కూడా లైట్ వెయిట్ వచ్చింది, పట్టు శారీ, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. దానికి నేను లైట్గా థ్రెడ్ వర్క్ చేయించాను. ఎవరికైనా కావాలి అని అంటే ఒకసారి మళ్ళీ డీటెయిల్స్ నాకు కింద పింక్ చేయండి. సో నేను డీటెయిల్స్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను నేను. సో రెస్టారెంట్ అయితే మేము నందనాకు వచ్చాము మేము. సో నందనాలోని వెజ్ మీల్స్ మనకు ఆంధ్ర స్టైల్వి చాలా బాగుంటాయి. సో దాంతోపాటు ఒక చికెన్ స్టార్టర్ అయితే మేమిద్దరం ఆర్డర్ ఇచ్చాము. అమ్మ వాళ్ళు టేస్ట్ చేయలేదు because వాళ్ళకి చికెన్కి బర్డ్ ఫ్లూ ఉందని చెప్పి ఇంకా వాళ్ళు భయపడ్డారనమాట. సో ఇక్కడ ఇషమ్మకైతే స్వీట్ నాన్న పాయసం తినిపిస్తున్నారు. సో తను యాక్చువల్గా నాన్నతో ఎక్కువ క్లోజ్ అండి, లైక్ తాతయ్యతో ఎక్కువ క్లోజ్ అనమాట when compare to అమ్మతో కంటే కూడాను. సో నాన్న అయితే ఇక్కడ తినిపిస్తున్నారు.
కన్నా ఏమో వాటర్ మిలన్ తీసుకొచ్చారు, కాకపోతే ఎల్లో కలర్లో ఉంది.
<laughs>
కట్ చేసి పాప నాకు తినిపిస్తున్నారు.
ఫస్ట్ టైం తింటున్నది. టేస్ట్ చూసా, వేరే వచ్చింది.
ఆల్మోస్ట్ సేమ్గానే అనిపిస్తుంది.
కాదు, దోసకాయ టేస్ట్ వస్తుంది.
హ్యాపీ యానివర్సరీ కన్నా.
Thank you, wish you the same.
Thank you. Time ఇప్పుడు 6:10 అవుతుంది. కాసేపు రిలాక్స్ అవుదాం అనుకున్నాం కానీ ఏం రిలాక్స్ అవ్వలేదు. ఇషాని పడుకుంది. మేమేమో జస్ట్ ఇలా కూర్చుని వాటర్ మిలన్ తిన్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఈవినింగ్ బయటకు తీసుకెళ్తా అన్నారు అనుకున్నాం. సో ఇదిగోండి ఎల్లో వాటర్ మిలన్ మార్నింగ్ తీసుకున్నాం కదా అది.
అండ్ ఈవినింగ్ అయితే నేను కేక్ కట్ చేయించాను కన్నాతోని, 5 years anniversary. మేము యాక్చువల్గా కేక్ కట్ చేయడం, మిడ్ నైట్ సెలబ్రేషన్స్ అంత పెద్ద ఫ్యాన్స్ ఏం కాదండి దానికి. కాకపోతే డేలో ఎప్పుడొకప్పుడు ఈవినింగ్స్ అలా చూసుకొని కేక్ కట్ చేస్తామన్నమాట, ఏదైనా స్పెషల్ డేస్ ఉంటే. సో ఇక్కడైతే 5 years anniversary కదా, సో అందుకని చెప్పి నేనే స్పెషల్గా కన్నాకి ఇష్టమైన ఫ్లేవర్ యాక్చువల్గా అమ్మ పేస్ట్రీలోని బటర్ స్కాచ్ది ఇలైచి ఫ్లేవర్ ఉంటుంది. సో అదంటే దానికి చాలా ఇష్టం. థర్డ్ ఇయర్ యానివర్సరీకి అనుకుంటా, అప్పుడు బెంగళూరులో ఉన్నప్పుడు తెస్తే తనకు చాలా నచ్చింది. కాకపోతే ఇప్పుడు అవైలబుల్గా లేదండి, అంటే మేమున్న లొకేషన్కి వాళ్ళు డెలివరీ చేయడం లేదు. సో అందుకని చెప్పి ఈసారి అయితే పైనాపిల్ తెప్పించాను నేను. సో తన నెక్స్ట్ ఫేవరెట్ వచ్చేసరికి ఐదర్ వెనిలా ఆర్ పైనాపిల్ తనకు నచ్చుతుంది. సో అందుకని చెప్పి అది తీసుకున్నాను అనమాట. ఇషమ్మతో ఈ ఇయర్ మాకు second year marriage anniversary celebrations చాలా హ్యాపీగా ఉంది.
ఏంటి ఇక్కడ చెమటలు పట్టేస్తున్నాయి.
స్టార్ట్ అవుతుందా?
స్టార్ట్ చేస్తున్నాము.
క్లాప్ కొట్టండి మమ్మీ.
Happy marriage life. ఇంకేట
Happy marriage day, happy marriage day.
అగో అగో అత్త చెప్తున్నారు. ఏ
కూడా కూడా.
లే లే, ఇస్తారులే తర్వాత లే.
పండు తీసు
ఈ ఇయర్ యానివర్సరీకి అమ్మ నాన్న కూడా ఉన్నారు. చాలా స్పెషల్గా అనిపించింది మాకు, ఎందుకంటే 5 ఇయర్స్ కదా. సో 5 ఇయర్స్ అమ్మ నాన్న వాళ్ళతోని స్పెషల్ డేని స్పెషల్గా సెలబ్రేట్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడైనా పిల్లలు ఇద్దరు ఇలా కలిసి ఉంటే తల్లిదండ్రులకి అదే మనం ఇచ్చే హ్యాపీనెస్ అండి. సో అమ్మ నాన్న చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ ఆన్ కాల్లోని అత్తయ్య అండ్ వదిన కూడా ఉన్నారనమాట. వాళ్ళు కూడా విష్ చేశారు కేక్ కటింగ్ అప్పుడు, చాలా హ్యాపీగా అనిపించింది. ఫైనల్గా ఇషమ్ ఏమో పేరెంట్స్గా మా ఇద్దరికి కూడాను యానివర్సరీ చెప్పి కేక్ తినిపిస్తుంది. సో అదనమాట విషయం.
నీకమ్మ మళ్ళీ
డాడీ
పాపం పెట్టింది.
అంత వద్దు మమ్మీ, నాకు చిన్నది పెట్టు.
పర్వాలేదు, కొంచెం తిని తిను పర్వాలేదు.
తిను, ఏ ముందర కనిపిస్తుంది.
పెడుతుంది.
హ్మ్.
Mummy mummy.
ఉండమ్మా. కేక్ కటింగ్ తర్వాత కన్నా నాకు డిన్నర్ డేట్కి తీసుకెళ్తున్నారు. మేము వెళ్తున్న place hotel Hilton Garden Inn. ఇది మనకి మాన్యత టెక్ పార్క్ దగ్గర ఉంటుంది. ఎందుకు గార్డెన్ ఇన్ అంటే మేము యుఎస్ నుంచి ఇండియా వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఈ హోటల్లో 15 డేస్ స్టే చేసాము. సో మాకు ఈ ఎన్విరాన్మెంట్ కానీ లేకపోతే వాళ్ళు చేసే ఫుడ్ కానీ, ఆ ఫుడ్ అయిపోయిన తర్వాత మేమిద్దరం కలిసి బయట కూర్చొని అలా మంచిగా మాట్లాడుకునే ఆ స్పేస్ కానీ అంతా కూడా మాకు బాగా నచ్చింది. సో ఈసారి అందుకని చెప్పి ఒకసారి వెళ్దాము అని మళ్ళీ డిసైడ్ అయితే కన్నా ఇక్కడ నాకు తీసుకెళ్లారు. కన్నా మార్నింగ్ వేసుకున్న షర్ట్ అండ్ ఇప్పుడు వేసుకున్నది నేను తనకి మ్యారేజ్ యానివర్సరీకి ప్రజెంట్ చేశాను. సో ఈ షర్ట్ అయితే అరౌండ్ సమ్ 1800 కాస్ట్ పడింది. లూయి ఫిలిపి బ్రాండ్ అండి. ఇది నేను మింత్రాలో పర్చేస్ చేశాను నేను.
బ్లాక్ స్ట్రైప్స్ వస్తుంది. సో దీనికి కాంబినేషన్ గ్రే ప్యాంట్. అత్తయ్య యాక్చువల్గా 5000 ఇచ్చారు. సో ఆ 5000తో కన్నా ప్యాంట్స్ తీసుకున్నారు. So black with grey combination చాలా బాగుంటుంది కదా, సో అందుకని చెప్పి ఇది నైట్ డిన్నర్కి వేసుకున్నారు. అండ్ మార్నింగ్ తను వేసుకునే షర్ట్ వచ్చేసరికి ఆలివ్ గ్రీన్ కలర్. సో దానికి బ్లాక్ ప్యాంట్ నేను పేర్ చేయమని చెప్పాను. సో ఆలివ్ గ్రీన్ అనేది స్నిచ్ అనే బ్రాండ్లో తీసుకున్నారు. ఇది మనకి బెంగళూరులో ఉంది ఈ shop. So first time try చేసాము, చాలా బాగుంది. అది కాస్ట్ వచ్చేసరికి నాకు 1800 రూపీస్ పడింది అది కూడాను. కాకపోతే రీజనబుల్ రేట్ అండి, క్వాలిటీ అదంతా కూడాను చాలా బాగుంది. అది మన ఇండియా బ్రాండ్ అంట. సో చాలా బాగుంది. ఎవరైనా బెంగళూరులో ఉండి ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి తప్పనిసరిగా, స్నిచ్ అనే బ్రాండ్. డిన్నర్లోకి నేను fish, paneer, prawns, veg pulao తీసుకున్నానండి నేను. ఆ ప్లేస్ మా ఫేవరెట్ ప్లేస్, ఉన్నన్నాళ్ళు అక్కడే తిన్నాం.
33?
టేబుల్ నెంబరా గుర్తులా? 33 ఆ టేబుల్ నెంబరా?
అనుకుంటున్నా.
మేము ఆల్మోస్ట్ ఒక 14 డేసా,
18 డేస్.
18 డేస్లో 14 డేస్ అక్కడ కూర్చుని ఉంటాం మేము. నెక్స్ట్ ఫేవరెట్ స్పాట్ ఇదే మాది.
మనం కూర్చుందే.
అందుకే ఇదే చూస్ చేసుకున్నాం. బాగుంది, అసలు షుగర్ లేదు,
ఇక్కడ ఉండదు.
చాలా బాగుంది.
We're already full. The other one will not be able to have it. Can you cancel that? Thank you.
చాలా బాగుందమ్మా, అసలు షుగరే లేదు ఇందులో.
మనకు నచ్చుతుంది ఇక్కడ.
బాగుంది. Happy anniversary Kunnu once again.
Thank you. Same to you.
ఈరోజు డే మొత్తం బాగా జరిగింది.
అవును, బాగా జరిగింది.
డిన్నర్ తర్వాత ఇద్దరం కలిసి కాసేపు కూర్చుని టైం స్పెండ్ చేసాము అండ్ చాలా విషయాలు కూడా మాట్లాడుకున్నాము. చాలా హ్యాపీగా గడిచింది డే మొత్తం కూడాను. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ ఎలా అనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఎవరైనా విష్ చేసి ఉంటే వాళ్ళందరికీ కూడాను చాలా చాలా స్పెషల్ thank you అండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీకు ఎలా అనిపించింది అనేది నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe.